బిగ్ బాస్ హౌస్లో ట్వెల్త్ వీక్ నామినేషన్ ప్రక్రియ మనం ఎదురు చూస్తున్న నామినేషన్ ప్రాసెస్ మొదలైపోయింది బిగ్ బాస్ హౌస్లో. ఇంకా అవినాష్ చీఫ్ కావడంతో తను ఈ వారం నామినేషన్ నుండి తప్పించుకున్నాడు. ఇంకా మిగతా హౌస్ మేట్స్ కూడా ఒకరిని ఒకరు అయితే నామినేట్ చేసుకుంటూ వచ్చేసారు. అయితే స్టార్ మాల ప్రోమో చూసుకున్నట్లయితే ఈసారి బిగ్ బాస్ హౌస్లో ఇండియాలో ఎన్ని లాంగ్వేజ్లో బిగ్ బాస్ ఉంటే అన్ని లాంగ్వేజ్లో ఏ లాంగ్వేజ్లో కూడా ఇలాంటి ట్విస్ట్ ఇదివరకు కూడా జరగలేదు. ఆ ట్విస్ట్ ఏమిటంటే ఆల్రెడీ ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ మళ్ళీ బిగ్ బాస్ హౌస్ లోపలికి రీ ఎంట్రీ ఇచ్చి ఈ ట్వెల్త్ వీక్ నామినేషన్లో పాల్గొని ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ని ఒక్కొక్కరు ఇద్దరిని హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ని నామినేట్ చేసి మళ్ళీ వెళ్ళిపోతారు. అలాగే ఇలా నామినేషన్ కోసం మాత్రమే బిగ్ బాస్ హౌస్ లోపలికి వచ్చిన ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్లు ఇద్దరు కంటెస్టెంట్స్ని హౌస్లోనే ఉండిపోతారు అని టాక్. అంటే ఇద్దరు కంటెస్టెంట్స్ రీ ఎంట్రీ ఇస్తారు అని అర్థం. అలాగే ఈ సీజన్ మరో రెండు వారాలు పెంచబోతున్నారు అని కూడా అప్డేట్స్ వచ్చింది. ఈ విధంగా అయితే ఎక్స్ కంటెస్టెంట్స్ అయితే బిగ్ బాస్ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ని నామినేట్ చేసుకుంటూ వచ్చేస్తున్నారు ఈసారి ట్వెల్త్ వీక్ నామినేషన్ ప్రక్రియలో. మళ్ళీ ఈ వారం ఎవరు బిగ్ బాస్ హౌస్ నుండి బయటకు వెళ్తారు అని మీరు ఎవరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.